ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న సమస్య జుట్టు ఊడిపోవడం, జుట్టు తెల్లంగా వచ్చేయటం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఈ సమస్య అయితే ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా న్యాచురల్ హెయిర్ డై అనమాట ఇది. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ తొక్కులు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయ తొక్కులు అయితే వేసేసుకోవాలి. దాంతోపాటు ఒక టీ స్పూన్ అయితే టీ పొడి కూడా వేసేసుకొని ఈ రెండు బాగా కాగి మనం ఒక గ్లాస్ వాటర్ పోసాం కదా, అవన్నీ సగం అయిపోయేదాకా అయితే మనం వీటిని బాగా కాచుకోవాలి. ఇలా కాగిన తర్వాత ఆపేసి కొంచెం చల్లారనిచ్చి ఏదన్నా ఒక బౌల్లోకి ఇదంతా స్ట్రైనర్ సహాయంతో మొత్తం వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టుకున్న దాన్ని ఏదన్నా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, అలాగే స్ప్రే బాటిల్లో స్ప్రే బాటిల్లో తీసేసుకొని హెయిర్ మొత్తం అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే కాటన్తో అయినా అప్లై చేసుకోవచ్చు. కుదుళ్ళకు బాగా పట్టేటట్టు అప్లై చేసుకున్నాం అంటే మన తెల్ల జుట్టు మొత్తం నల్లగా మారిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మంచి ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూసేద్దాం రండి. ఏంది అంటే నోటి నుంచి దుర్వాసన వచ్చి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా పళ్ళు పుచ్చిపోయి ఏదైనా తినాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏంది అంటే ముందుగా కొంచెం సోంపు, కొన్ని లవంగాలు, కొద్దిగా కల్లుప్పు ఉంటుంది కదా, అదైతే తీసుకొని మూడు పొడిలాగా చేసేసుకోవాలి. పొడిలాగా చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటే అది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్న ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఒక మూడు నాలుగు రోజులు కంటిన్యూగా ఉదయం సాయంత్రం ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ అయితే నోట్లో వేసుకొని బాగా పుక్కిలించాలి. పుక్కిలించిన తర్వాత ఊసేయచ్చు, లేదు అంటే మింగేసినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీనివల్ల ఒక పుక్కిలిచ్చి అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు అయితే తాగేసేయండి. ఇలా చేయటం వల్ల నోటి దుర్వాసన కానీ పుచ్చిపళ్ళున్నా తగ్గిపోతాయి. మామిడి పళ్ళ సీజన్ అయితే మొదలైపోయింది కదా. మామిడి పళ్ళు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ అవి తినాలంటే ఒక్కోసారి భయపడుతూ ఉంటాం. ఈ ఎండలకి అవి తిన్నాము అంటే మొహాన మొటాలు కానీ అదే సెగ్గడ్లు కానీ వచ్చేస్తుంటాయి, బాడీ హీట్ అయిపోతుంది అని భయపడతారు కదా. అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది అనమాట. ఎన్ని తిన్నా ఇబ్బంది ఉండదు. మనం మామిడి పండు తినాలి అనుకున్నప్పుడు ముందుగా ఒక గంట సేపు నీళ్ళల్లో కానీ వేసేసిన తర్వాత తిన్నాము అంటే బాడీ కూడా హీట్ అనేది చేయదు, చాలా మంచిదన్నమాట. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫ్రూట్ ఏదైనా సరే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో ఎన్నో ప్రోటీన్స్ అనేది ఉంటాయి కదా. ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, ముఖ్యంగా ఆడవాళ్ళకి. మగవాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మీ చెల్లెళ్ళకి కానీ వైఫ్కి కానీ షేర్ చేయండి. పీరియడ్ టైంలో బాగా కడుపు నొప్పి అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అప్పుడు తట్టుకోలేక ఒక్కోసారి మెడిసిన్ అనేది వాడుతూ ఉంటారు. అలా మెడిసిన్ వాడటం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తుంటాయి. అలా కాకుండా ఇలాగ హోమ్ రెమెడీ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా కడుపు నొప్పి అనేది తగ్గిపోతుంది. ముందుగా ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకోవాలి. దాంట్లో కొంచెం తేనె, కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం అయితే వేసుకొని కలిపి చిన్న అల్లం ముక్క ఉంటుంది కదా, అల్లం ముక్కను కూడా తీసుకొని బాగా మెత్తగా దంచేసి దీంట్లో కలిపేసి ఐదు నుంచి పది నిమిషాలు అనేది పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టిన తర్వాత ఈ నీళ్ళు కానీ తాగారు అంటే కడుపు నొప్పి అయితే వెంటనే తగ్గుతుంది. ఇంకేమన్నా మీరు ఎలా ట్రై చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ దగ్గర ఇంకా మంచి టిప్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి.
అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉపయోగపడే టిప్పు ఏంటి అంటే చూసేద్దానండి. వైట్ డిశ్చార్జ్ అనేది చాలామందికి అయితే ఎక్కువ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు డేట్కి ముందు ముందు కూడా అలాగ అవుతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి. బియ్యం అయితే నానేసి ఉంటాం కదా, నానేసిన బియ్యం ఫస్ట్ సారి అయితే కడిగేసి ఆ నీళ్ళు అయితే వంపేసుకోవాలి. ఇలా రెండోసారి తీసుకున్న నీళ్లు కూడా ఇలా బాగా కలిపేసుకొని బియ్యం బాగా కడిగిన తర్వాత రెండోసారి పోసుకున్నాం కదా, ఆ నీళ్ళు అనేది ఒక గ్లాస్లోకి అయితే వంపేసుకోవాలన్నమాట. ఇలా గ్లాస్లోకి వంపేసుకున్నాక ఈ నీళ్లు కానీ తాగాము అంటే వైట్ డిశ్చార్జ్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇలా ఒట్టి నీళ్ళు తాగలేని వాళ్ళు కొంచెం దీంట్లో ఇలా కొంచెం చక్కెర అయితే కలిపేసుకొని తాగారు అంటే ఇట్లా నాలుగైదు రోజులు వరుసగా చేశారు అంటే చాలా వరకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.
పెన్ అయిపోయినప్పుడు మనం పెన్స్ అవి పడేస్తూ ఉంటాం కదా క్యాప్స్ తోటి, అలా క్యాప్స్ అయితే పడేయకండి. ఈసారి నుంచి ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఏదన్నా బయట నుంచి ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు తెచ్చుకున్నప్పుడు స్నాక్స్ కానీ లేదంటే ఏమన్నా గోధుమ పిండి అలాంటి ప్యాకెట్లు తెచ్చుకున్నా కూడా సీల్ చేసి కొంచెం వాడుకొని అలాగే పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టేసినప్పుడు దాంట్లో గాలి పోవటం వల్ల పిండి గడ్డలు కట్టేయటం, లేదంటే పురుగు పట్టడం త్వరగా, లేదు బిస్కెట్స్ స్నాక్స్ అనుకోండి ఇలాగ ఏదైనా తెచ్చుకున్నప్పుడు కెలాక్స్ అలాంటివి అవి ఓపెన్ ఉండడం వల్ల లోపల ఐటెం మొత్తం మెత్తగా అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా క్యాప్స్ అయితే దానికి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మడతేసుకొని క్యాప్ కానీ పెట్టాము అంటే ఒకవేళ జారి కింద పడిపోయినా కూడా మనకి దాంట్లో ఉండే ప్రోడక్ట్ అయితే అసలు కింద అయితే పడదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి.
అయిపోయిన పెన్ను క్యాపుల్ని మీరైతే ఏం చేస్తారు, నేనైతే చూపించేస్తారా అండి, లేట్ ఎందుకు. క్లిప్పులు లేనప్పుడు ఇలాగైతే ఖచ్చితంగా యూజ్ అవుతాయి అన్నమాట. మనం బట్టలకి ఇలా పెట్టుకున్నామంటే గాలి వచ్చినప్పుడు అది ఎగిరిపోకుండా ఉంటాయి. మీరు ఎలా వాడతారు అనేది కూడా కామెంట్ చేయండి. మన వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఏమన్నా మీ దగ్గర టిప్స్ ఉంటే అవి కూడా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. బాక్సులు ఉన్నప్పుడు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుందన్నమాట. ఏంటి అంటే ఇంట్లో చిన్నపిల్లలు అది ఉన్నప్పుడు బ్రష్లు వాడేసి ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు కదా తోమిన తర్వాత. అలా కాకుండా ఇలా కానీ బాక్సులో పెట్టేసామంటే బల్లులు అది తిరిగిన బొద్దింకలు అలాంటివి ఇంట్లో తిరుగుతున్నప్పుడు అవి తెలియకుండానే బ్రష్ పైన తగులుతూ ఉంటాయి కదా, అలా తగిలినప్పుడు ఇన్ఫెక్షన్లు రావడం, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. తోమేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆరనిచ్చి బ్రష్ ఇలా పెట్టుకున్నాము అంటే బాగుంటాయి. అంతేకాకుండా ఇంట్లో మెడిసిన్స్ ఎక్కడంటే అక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటివి కూడా ఆ ట్యాబ్లెట్స్ అది ఇలా బాక్సులో అయితే వేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలకి పెన్సిళ్ళు, అరేజర్స్ అవి కొన్నప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టడం మర్చిపోతూ ఉంటాం. అలా కాకుండా అవి కూడా ఇలాగైతే బాక్స్లో పెట్టుకున్న యూజ్ అవుతాయి అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.